Readiness ప్రోగ్రాంలో భాగంగా ఒక మంచి కథ పిల్లలకి చెబుదాం. మంచి కథ చెప్పుకుందామా?
Okay teacher.
కథ పేరు కమల జుట్టు.
కమల జుట్టు.
జుట్టు కాదు, జుట్టు.
జుట్టు.
కమల
కమల అమ్మ.
అమ్మ. కమల జుట్టు పొడుగ్గా ఉంది. అమ్మ ఆమెకి రెండు జడలు వేసింది. అమ్మ కమల జుట్టుకు రోజు నూనె రాస్తుంది. జుట్టు ఎలా ఉంది కమలది?
పోకండి.
పొడవుగా ఉంది కదా. ఇక్కడ చూడు, అమ్మ రోజు కమలకు జడలు వేస్తుంది.
రోజు కమల చేసా.
కమలకి జడలు వేసుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. జుట్టు విరబోసుకోవడం అంటే ఎంతో సరదా. మరి నీకు?
పోతే నాకు పేలుకుంటా.
అది జడలు,
జల్లేస పేలుకుంటానా.
అందుకని జడలు వేసుకుంటావా వేసుకోవా?
చేసిన.
గాలిలో జుట్టు ఎగురుతూ ఉండాలి. ఇలా విరబోసుకుంటే గాలిలో జుట్టు ఎగురుతూ ఉండాలి. జడలు విప్పి వేసుకుంటుంది. వేళ్లతో జుట్టు పాయలుగా చేసుకుంటుంది కమల. అమ్మ జడలు వేస్తుంటే కమల గాబరా పడుతుంది. అమ్మ గట్టిగా జడలు వేస్తుంది. కమలకి నొప్పి పుడుతుంది. జడ అల్లుతున్నప్పుడు కమల అరుస్తుంది. తన జుట్టు తెగిపోతుందేమో అనిపిస్తుంది. అమ్మ చేతిని నెట్టివేస్తుంది కమల. అర్థమైందా? కమల చాలాసార్లు జడలు విప్పేస్తుంది. విరబోసిన జుట్టుతో తిరుగుతుంది. అమ్మకి చాలా కోపం వస్తుంది అలా చేస్తే.
అదే టీచర్.
అర్థమైందా? అమ్మ రిబ్బన్ కడితే కమల విప్పేస్తుంది. రిబ్బన్ను దారాలు వేరు చేసి గాలిలోకి ఎగరేస్తుంది. రిబ్బన్తో పువ్వులు కూడా చేస్తుంది కమల. అమ్మ క్లిప్పు పెడితే కమల దానిని తీసేస్తుంది. ఆ క్లిప్పుతో పురుగును చేసి ఆడుతుంది. ఆ క్లిప్పు పురుగుకి రిబ్బన్ కట్టి పరుగులు తీస్తుంది. చూడు, కమల ఎన్ని పనులు చేస్తుంది కదా. అమ్మ కోపం వస్తుందా రాదా?
Okay teacher.
కమలకు జుట్టు విరబోసుకుని ఉంచుకోవాలని కొంటుంది. అమ్మ ఏమో ఎప్పుడు జడలే వేస్తుంది. ఇద్దరికి ఈ విషయంలో ఎప్పుడు కూడా గొడవ అవుతూ ఉంటుంది. ఎవరెవరికి?
కలమ్మ.
కమల.
కమల.
కమలకి వాళ్ళ
అమ్మ.
అమ్మకి ఎప్పుడు గొడవ జరుగుతూనే ఉంటుంది. కమలకు అమ్మ మీద కోపం వస్తుంది. అమ్మకేమో కమల విసుగు తెప్పిస్తుంది. అంతా బాగుంటుంది, జడ దగ్గరే గొడవ. ఒకరోజు కమల ఉదయం నుంచి కనిపించలేదు. కమల నాన్న కూడా ఇంట్లో లేడు. అమ్మ ఇద్దరి కోసం కాసేపు వెతికింది. కమల లేదు, వాళ్ళ నాన్న కూడా ఇంట్లో లేరు. కమల నాన్నతో కలిసి బజారుకు వెళ్ళింది. బజార్లో చాలామంది జనం ఉన్నారు. వాళ్ళిద్దరూ ఒక దుకాణానికి వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు?
దుకాణం.
ఎవరెవరు? కమల,
కమల, నాన్న.
నాన్న ఇద్దరు దుకాణానికి వెళ్ళారు. కమల నాన్న మధ్యాహ్నం ఇంటికి వచ్చారు.
నాన్న వచ్చేసారు.
కమల అమ్మ దగ్గరికి పరిగెత్తింది.
అమ్మ దగ్గర.
కావాలంటే జడ వేసుకో అంది కమల వాళ్ళ అమ్మని. కమల జుట్టు చిన్నగా కత్తిరించి ఉంది. అమ్మ నవ్వుకొని ఆమె జుట్టుని చేతితో తడిమింది. కూతుర్ని దగ్గరకు తీసుకుని ముద్దాడింది. అమ్మ వాసన నూనె తెచ్చింది. రోజులాగానే కమల జుట్టుకి నూనె రాసింది. కమల హాయిగా నూనె రాయించుకుంది. అంటే ఏం జరిగింది ఇక్కడ?
కమల
కమల జుట్టుకి ఏం జరిగింది?
కత్తిరి ఉంది.
కత్తిరించుకుని చక్కగా నీట్గా వాళ్ళ డాడీ కత్తిరించి తీసుకొచ్చారు, చిరాకు పడుతుందని. వాళ్ళ మదర్ ఏం చేసింది? నూనె తెచ్చి రాసింది. కమల హాయిగా నూనె రాయించుకుంది. నీకు జడలు ఇష్టమా? ఇట్లా కట్ చేసుకుంటే ఇష్టమా?
కత్తిరి.
ఇష్టం లేదా? జడలే ఇష్టమా? జడలుంటే చక్కగా రిబ్బన్స్ వేసుకుని అందంగా రావచ్చు కదా. ఎలా ఉంది కథ?
చాలా బాగుంది కదా.
Very good.